నమస్కారం అండి, నేను మీ నండి రవికుమార్ని. చాలామంది అడుగుతున్నారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ లేటెస్ట్గా ఏ ఏ నిర్ణయాలు తీసుకున్నారు, అక్కడ అభివృద్ధికి ఎటువంటి అవకాశాలు ఉన్నాయని, దాని మీద మనం ఇవాళ చర్చిద్దాం. ఇప్పుడు లేటెస్ట్గా సిడిఆర్ అందరికీ తెలుసు, C R D A Capital Region Development Authority, C R D A అనేది ఎప్పటిదో పాతది. అయితే లేటెస్ట్గా వాళ్ళు eleven thousand four hundred and sixty seven crores, ఒక్క ఏకంగా eleven thousand four hundred sixty one sixty seven crores ఒక్కసారిగా అన్ని ప్రాజెక్ట్స్కి అప్రూవల్ ఇచ్చారు చీఫ్ మినిస్టర్ గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగిన మీటింగ్లో. దీనిలో ఏమిటి, రోడ్స్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్స్, తర్వాత రిజర్వాయర్స్, తర్వాత రెసిడెన్షియల్ కాంప్లెక్సెస్, తర్వాత గవర్నమెంట్ బిల్డింగ్స్, ఇవన్నీ కూడా మొత్తం January two thousand twenty five ఇప్పుడే కమెన్స్ కాబోతున్నాయి. అండ్ దీని దీన్ని బట్టి రూపురేఖలు పూర్తిగా మారబోతున్నాయన్న విషయాన్ని మీ అందరికీ తెలుపుతున్నాను అనమాట. సో దీనిలో ఏంటంటే రెండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లు only for three sixty kilometres trunk roads, trunk roads అంటారు, trunk roads three hundred three hundred and sixty kilometres trunk roads, తర్వాత residential complex three thousand five hundred twenty three crores దీనిలో ఉన్నాయి. సో మొత్తానికి కలిపి అన్నిటికీ కలిపి లెవెన్ థౌజండ్ క్రోర్స్ మొత్తం అప్రూవ్ చేయటం జరిగింది. ఇది కాక నాలుగు జిల్లాలకి వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ఈ నాలుగు జిల్లాలకి కలిపి మేజర్ హైవేస్, కనెక్టింగ్ హైవేస్ వాటికి కూడా అప్రూవల్ జరిగింది. సో ఈ ఆది ఈ కనెక్టింగ్ హైవేస్ అప్రూవల్ సెంట్రల్ గవర్నమెంట్ది, అది సెపరేట్ స్కీము. ఇది అన్న స్టేట్ గవర్నమెంటు, ఇది సిఆర్డిఏ ద్వారా జరిగినటువంటి అప్రూవల్స్. ఈ దీనివల్ల ఖచ్చితంగా చాలామందికి ఇంకా ఇప్పటికి కూడా సంవత్సరం అయిపోతున్నా కూడా ఇప్పటికీ కూడా కొంతమందికి అమరావతి ఒక రియాలిటీనా కాదా, అక్కడ మనం అనుకున్నట్టుగా నైన్ క్లస్టర్స్ వస్తాయా లేదా, అక్కడ అనుకున్నట్టుగా సింగపూర్ డెవలప్మెంట్, సింగపూర్ లెవెల్లో డెవలప్మెంట్ టౌన్స్ ఏరియా డెవలప్ అవుతుందని అనుమానాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరూ ఉద్దేశించి చెప్తున్నాను, ఇంకా ఆ ఈ అమరావతి ఘంటాపథంగా ఖచ్చితంగా అది రియాలిటీ, అది ఖచ్చితంగా జరిగేటువంటి వ్యవహారం. అది వరల్డ్ బ్యాంకు దానికి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన పదిహేను వేల కోట్లే కాకుండా వరల్డ్ బ్యాంకు కూడా దానికి లోన్స్ ఇవ్వడానికి ముందుకు రావడం జరిగింది. అండ్ ఇక్కడలా కా అంటే ఎక్కడా ఊహించని విధంగా అండర్లై అండర్ గ్రౌండ్ కేబుల్స్, వాటర్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, డ్రైనేజ్ కానీ అన్నీ కూడా అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ దీనిలో చేస్తున్నారు. కాబట్టి అది ఒక అద్భుతమైనటువంటి ఒక నగరంగా తీర్చిదిద్దుతున్నారు. ఖచ్చితంగా అదంతా కూడా ఒక టూ ఇయర్స్లో, ఏ ఫుల్ ఫైవ్ ఇయర్స్ కూడా పట్టదు, ఆల్రెడీ అండర్ వే ఉన్నాయి కాబట్టి టూ ఇయర్స్లో అది జరుగుతుంది. మనం చూసాము, చాలా చోట్ల ప్రెస్ రిపోర్ట్ కూడా చూసాం కాబట్టి వీడియోస్లో కూడా మనకు తెలుస్తుంది. ఆల్రెడీ క్లీనప్ అయిపోయింది. అమరావతిలో ఏదైతే అంత ముందర స్తంభించేయో కార్యకలాపాలు అన్నీ కూడా మొత్తం ఇప్పుడు రివైవ్ అయిపోయి అమరావతి అంతా కూడా కొత్తగా తీర్చిదిద్దుతున్నారు. సో అక్కడ చాలా బాగుంది. కానీ చాలామంది మళ్ళీ మళ్ళీ అంటున్నారు కామన్ ఏరియా కామన్ మ్యాన్కి అక్కడ అందుబాటులో లేవు, ఆల్రెడీ జంప్ అయిపోయింది, కామన్ మ్యాన్కి అందుబాటులో లేవు. కాబట్టి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఈ విధంగా నేను చెప్పిన విధంగా నాలుగు జిల్లాల్ని కలుపుతూ చేస్తున్నారు. కాబట్టి మనం హ్యాపీగా ఈ నాలుగు జిల్లాల్లో ఆ క్లస్టర్ ఏరియాస్ ఇదివరకు మనం గుర్తించినట్టు క్లస్టర్ ఏరియాస్, ఎందుకనంటే ఎస్ఈజెడ్ గతంలో అది ఎప్పుడో స్టార్ట్ చేసిన ఎస్ఈజెడ్ ఇప్పుడు అది మళ్ళీ పునర్వైభవాన్ని చేకూరుస్తుంది. That is Nuzvid దగ్గర ఉంది, మీ అందరికీ తెలుసు ఆ మల్లెవాడ ఎస్ఈజెడ్. అక్కడ ఇప్పుడు మళ్ళీ రివైవ్ అయ్యి మళ్ళీ కొత్త యూనిట్స్ వస్తున్నాయి. ఆల్రెడీ యూనిట్స్ అశోక్ లేలాండ్ ఇవన్నీ అక్కడ ఉన్నాయి, నేను కూడా చూశాను అక్కడికి వెళ్ళినప్పుడు. కాబట్టి ఆ యూనిట్స్ కొత్త యూనిట్స్ కూడా చాలా వస్తున్నాయి. కాబట్టి గన్నవరం దగ్గర IT park కూడా ఫుల్ బ్లోన్ IT పార్క్గా అది రూపొందుతోంది. కాబట్టి అది కూడా ఎందుకు రూపొందుతుంది, చాలామంది ఎందుకు ఇప్పుడు వస్తుందంటే ఎందుకు వస్తుందంటే ఇక్కడ తెలంగాణలో హైదరాబాద్ చుట్టుపక్కల రేట్లు భరించలేక ఆల్రెడీ ఇక్కడ యూనిట్లు ఉన్నాయి కాబట్టి ఈ యూనిట్లకి ఈ యూనిట్లకి బ్రాంచెస్ కింద అక్కడ అంటే ఇక్కడ పెద్దది ఉంది, ఇప్పుడు మనకి అమెజాన్ ఇక్కడ ఉంది, అక్కడ చిన్న అమెజాన్, ఇక్కడ నెట్ఫ్లిక్స్, అక్కడ చిన్న నెట్ఫ్లిక్స్, ఈ విధంగా అక్కడ కూడా వాళ్ళు యూనిట్స్ సెటప్ చేస్తున్నారు. ఎందుకంటే లోకల్గా కృష్ణా జిల్లాలో కానీ ఈ మనం చెప్పుకున్న ఈ నాలుగు జిల్లాలలో కూడా ఎంతోమంది క్వాలిఫైడ్ పీపుల్ ఉన్నారు. గుంటూరు కానీ, కృష్ణా కానీ, వెస్ట్ కానీ, ఈస్ట్ కానీ, వాళ్ళంతా ఇక్కడ దాకా రావక్కర్లా. అక్కడ కొత్తగా చదువుతున్న వాళ్ళు, అక్కడ కొత్తగా క్వాలిఫై అయిన వాళ్ళు, వాళ్ళందరికీ అక్కడే జాబ్స్ క్యాంపస్ రిక్రూట్మెంట్లో వస్తాయి. కాబట్టి వాళ్ళకి అక్కడ లోవర్ ఇన్కమ్, ఇక్కడంతా పే చేయక్కర్లా, ఇక్కడంతా వాళ్ళకి స్టార్టప్ శాలరీ స్టార్టింగ్ శాలరీస్ ఇంత ఇవ్వక్కర్లా. సో స్టార్టింగ్ శాలరీస్ కూడా అక్కడ లోవర్ లెవెల్లో పెట్టి వీళ్ళు బెనిఫిట్ పొందామని చెప్పి, మన మీద ప్రేమ కాకపోయినా వాళ్ళు ఎక్కువ బెనిఫిట్ పొందామని చెప్పి ఈ ఎంఎన్సీస్ అన్నీ కూడా అమరావతికి గన్నవరం చుట్టుపక్కల చాలా మటుకు అవి వస్తున్నాయి. కాబట్టి మీరంతా కూడా ఏంటంటే మనం వెళ్ళి స్టేట్ సెక్రటేరియట్ ఎక్కడుందో అక్కడే కొనుక్కోవాలని, స్టేట్ సెక్రటేరియట్ దగ్గరగా ఉంటే మనకేం ఒరిగేది లేదు. అక్కడ మనకి ఎంప్లాయ్మెంట్ స్టేట్ సెక్రటేరియట్లో ఎంతమంది ఉంటారో అంతమంది ఉంటారు. కానీ ఈ సెక్టర్స్లో, IT సెక్టర్స్లో మనం ఇప్పుడు చూస్తే వేరే స్టేట్స్లో ఎలా ఉందో చూస్తే తెలుస్తుంది, మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఈ అమరావతిలో కూడా ఖచ్చితంగా IT sectors ఎక్కడైతే ఉన్నాయో ఆ IT sector ఎక్కడైతే డెవలప్ అవుతుందో దాని చుట్టుపక్కల ఏరియాస్ అన్నీ కూడా రెసిడెన్షియల్గా బాగా ఫాస్ట్గా గ్రో అవుతాయి. కాబట్టి మీరంతా కూడా అలాంటి నిడమానూరు, గన్నవరం దగ్గర నిడమానూరు, లేకపోతే ఇటువైపు పొట్టిపాడు, ఇట్ ఆ విధంగా మనం తీసుకుని అట్లాంటి ఏరియాస్లో ఈరోజు కూడా అందరికీ అందుబాటులో హైవేకి దగ్గరగా ఉన్న ల్యాండ్స్లో అయితే పదిహేను ఇరవై వేల లోపలే ఇప్పటికి కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఆల్వేస్ అంటే మనకి నేను చెప్తున్నాను కట్టుకోవడానికి రెడీ టు బిల్డ్ హౌసెస్ అలాంటివి ప్లాట్స్ ఉన్నాయి. అలాంటివి చాలా వెంచర్స్ కూడా వస్తున్నాయి. కాబట్టి మీరు ఎంత వీలైతే అంత తొందరగా నిర్ణయం తీసుకోండి. నిర్ణయం తీసుకోకుండా ఇంకా ఏదో పడిపో ఇంకా పడేదైతే అవకాశం లేదు. అక్కడ పడే అవకాశం అయితే ఇప్పుడు ఇప్పుడు లేదు. ఇంకా ఎటు వచ్చి ఈ ఎప్పటికి ఇంకా నాలుగైదేళ్ల తర్వాత అప్పుడు కూడా ఇంక, ఎందుకంటే ఎప్పుడైతే ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయిపోయి ఇంత స్పెండ్ చేశారో ఇది వెనక్కి వెళ్ళదు. కాబట్టి మన స్టేట్ క్యాపిటల్ మనం అనుకున్న విధంగా అమరావతిలోనే స్టేట్ క్యాపిటల్ వస్తుంది, ఆ విధంగానే డెవలప్ అవుతుంది. అదేవిధంగా మనకి ఈ క్లస్టర్స్ కూడా డెవలప్ అవుతున్నాయి కాబట్టి ఈ ఎస్ఈజెడ్కి దగ్గరగా ఈ రెండింటి మధ్యన అంటే నూజివీడు జంక్షన్ అండ్ గన్నవరం ఈ ట్రయాంగిల్లో ఎక్కడ తీసుకున్నా సరే మీరందరూ కూడా బెనిఫిట్ పొందుతారు. అండ్ డైరెక్ట్ రోడ్డు సిటీలోంచి వెళ్ళక్కర్లేకుండా, విజయవాడ నుంచి టచ్ చేయక్కర్లేకుండా డైరెక్ట్గా you will go to state capital Amaravati. ఆ రోడ్స్ కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్స్, అవి కూడా ఆల్మోస్ట్ గన్నవరం దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయి ఆల్మోస్ట్ వరల్డ్ బ్యాంక్ ప్రాజెక్ట్ కాబట్టి అదేం ఆగల, అది ఆల్మోస్ట్ నియర్ కంప్లీషన్. ఆ విధంగా బ్రిడ్జి కూడా అక్రాస్ కృష్ణా డిస్ట్రిక్ట్, కృష్ణా రివర్ మీద నుంచి బ్రిడ్జి కూడా కన్స్ట్రక్షన్స్లో రెండు అయిపోయినాయి, ఇంకా రెండు రావాల్సి ఉన్నాయి. అవి కూడా వస్తే మొత్తం విజయవాడ రూపురేఖలు అంటే విజయవాడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకి, విజయవాడలో ఇప్పుడు ఇందాక అనుకున్నట్టుగా ఎక్కడైతే శాచురేటెడ్ మార్కెట్ ఉంటుందో అక్కడ పెద్దగా గ్రోత్ ఉండదు. ఆర్ఓఐ చూసేవాళ్ళు కానీ, లేకపోతే ఒక డెవలప్మెంట్ కావాలి, ఒక డెవలప్డ్ వెంచర్లో ఉండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అది బాగుండాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా కొంచెం బయటికి వెళ్ళి కొత్త ఏరియాస్లోనే, కొత్త ఏరియాస్లో, కొత్త టౌన్షిప్స్లోనే మీరు తీసుకోండి. కానీ అక్కడ కూడా నా కాషన్ ఒకటే, సిఆర్డిఏ అప్రూవ్డ్ ప్రాజెక్ట్స్ మాత్రమే కన్సిడర్ చేయండి. సిఆర్డిఏ అప్రూవ్డ్ లేని ప్రాజెక్టులో మనం పెడితే రేపొద్దున ఏదైనా కొత్త ప్రణాళిక వచ్చి కొత్త రోడ్లు వేసి ఇవి గవర్నమెంట్ ఎక్వైర్ చేసే ఆ ఒక్క థ్రెట్ ఉంటుంది. కాబట్టి సిఆర్డిఏ ప్రాజెక్ట్స్లోకి వెళితే మనం కంప్లీట్గా సేఫ్గా ఉంటాం, అందరూ కూడా బెనిఫిట్ అవుతాం. కాబట్టి రాబోయే కాలంలో అంటే ఈ సంవత్సరంలో న్యూ ఇయర్ రిజల్యూషన్ కింద అందరూ కూడా తొందరగా రిజల్వ్ చేసుకుని అక్కడ ఇన్వెస్ట్ చేసి భాగ్యవంతులు కండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. నమస్కారం.